మా బాప్కా బేకార్ సంతాన్గా కాకుండా ఒక మంచి జీతం తీసుకుంటూ మంచి ఉద్యోగంలో ఉండాలి, మంచిగా ఉండాలి అనుకుంటే ఫస్ట్ ఈ క్వాక్స్ అనేది ఆర్ఎంపీ పోవాలి. ఆ నాంది మీ దగ్గర నుంచి మొదలవ్వాలి. మీకు ఇప్పుడు బాగానే ఉండొచ్చు, మేమంతా అగెయిన్స్ట్గా కనిపించవచ్చు, కానీ ఒక సమాజం బాగవ్వాలి అంటే మాత్రం మీరు మెల్లగా మీ ప్రాక్టీస్ని మానుకోవాలి. దాని గురించి మనకు హ్యూమన్ రైట్స్ వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళు కూడా విశదీకరిస్తారు. ఎందుకంటే ఇది ఒక పెద్ద ఛాలెంజ్గా అయిపోయింది. ఆల్ ఓవర్ ఇండియా ఆర్ఎంపీస్ని ఆపలేక తెలంగాణ, తమిళనాడులో అయితే ఇంకా క్రిమినల్ కేసులు పెడుతున్నారు.
Sir, good afternoon sir. D A O join sir, Chittoor D A O join sir. Thank you sir.
చాలా మంది అంటే తెలియకుండా ఇంజక్షన్లు వేస్తున్నారు, సలైన్లు పెడుతున్నారు అంటే వాళ్ళ మీద కేసులు పెట్టి చాలా సీరియస్గా ఉన్నాయి కేసెస్. సో ఆంధ్రాలో ఇంకా అంత సీరియస్గా తీసుకోలేదు, మీ అందరికీ తెలుసో తెలీదో. కేస్ సార్ చెప్తారు మీకు నీట్గా. కేసెస్, ఆ క్రిమినల్ కేసెస్ అవన్నీ అయితే పకడ్బందీగా ఉన్నాయి బుక్స్లో. దొరికామంటే మాత్రం జీవితాంతం జైలే. సో వాటిని గుర్తు పెట్టుకొని మీరేం చెయ్యాలో ఏం చేయకూడదో తెలుసుకొని దాని ప్రకారం చెయ్యండి. మీరే ఏ ఉద్యోగము తక్కువ కాదు. నన్ను అడిగితే నేను ఈ రోజు కూడా పాత్రలు తోముకోవడానికి కూడా నేను రెడీగా ఉన్నా. ఏ ఉద్యోగము తక్కువ కాదు. ఏమో డాక్టరే అయిపోవాలి అని అనుకోవాల్సిన అవసరం లేదు. మీకేం మీరేం డిగ్రీ చదివారో దానికి తగిన దానికి న్యాయం చేయండి. మీ పిల్లల్ని బాగా చదివించండి, సీట్ వస్తే చేర్పించండి, తప్పేం ఏ ఉద్యోగము తప్పు కాదు. మీరందరూ మీ మీ మనస్సాక్షికి తగిన పనులు చేస్తూ మీ రాత్రి నిద్రపోయేటప్పుడు నేను నాకు న్యాయం చేశాను, ఒక మనిషికి న్యాయం చేశాను అని అనుకుని పడుకోగలిగితే అంతకన్నా గొప్ప వరం ఇంకోటి ఉండదు. Thank you అందరికీ ధన్యవాదాలు.
National Human Rights and Crime Control Force N G O వ్యవస్థాపకుడిని, chairman and national president. ఈ యొక్క సంస్థను ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రంలో క్రైమ్ రేట్ అనేది చాలా పెరిగిపోతుంది. సో ఈ క్రైమ్ రేట్ అనేది తగ్గించాలి, ఈ క్రైమ్ అనేది ఎక్కువ జరగకూడదు. సో వీటి మీద ప్రజలకు అవగాహన కల్పించాలి. సో ప్రజలు అవగాహన కలిగి లేదు. సో ప్రజలకు అవగాహన కల్పించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఈ యొక్క ఆర్గనైజేషన్ అనేది ఎస్టాబ్లిష్ చేయడం అనేది జరిగింది. రీసెంట్గా ముందుగా సారీ అండి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ ఒక చిన్న మెసేజ్, వాట్సాప్లో ఒక చిన్న మెసేజ్ డిఎంఎన్హెచ్ఓ గారికి పెట్టడంతో ఈరోజు మిమ్మల్ని నేను కలుసుకోవడం, మేడం గారు ఇచ్చినటువంటి అవకాశం, ముందుగా మేడంకి thanks చెప్తున్నాను. అట్ the same time ఇక్కడ ఉన్నటువంటి మెడికల్ ఆఫీసర్స్ అందరికీ ఎస్పెషల్లీ thanks sir. ముఖ్యంగా ఈ యొక్క మీరు ఆర్ఎంపీస్, పిఎంపీస్ చాలా మంది మీ మీద ఏదైనా చిన్న నెగిటివ్ జరిగినప్పుడు కొన్ని బాధిత కుటుంబాలు మీ యొక్క హాస్పిటల్స్ మీద కావచ్చు, మీ మీద కావచ్చు దాడులు చేస్తున్నారు. సో ఎందుకు దాడులు చేస్తున్నారు అని చెప్పి
మేము వాళ్ళ పక్క మీ పక్క కూడా ఆలోచించాము. సో మీ
పక్క ఆలోచించినా వాళ్ళ పక్క ఆలోచించినా అక్కడ ఏం జరుగుతుంది అంటే డోస్ అనేది ఎక్కువ ఇవ్వడంతో అక్కడ వాళ్ళు సఫర్ అయ్యి వాళ్ళ యొక్క జీవితాలు ఆ సగంలోనే ఆయుష్ ముగించుకుంటున్నారు. ఇక్కడ మీరు చేస్తున్నటువంటి వైద్యము సరిగ్గా లేదు అని నేను మీకు చెప్పడం లేదు, కానీ సరైనటువంటి వైద్యం మీరు అందించడం లేదు, నాణ్యమైనటువంటి వైద్యం మీరు అందించడం లేదు. సో దయచేసి ఇప్పుడు పారాసిటమాల్ ఉంది, పారాసిటమాల్ ఫైవ్ హండ్రెడ్ ఎంజీ, ఇది every four to six hours gap అనేది ఉండాలి. కొంతమంది వైద్యులు ఏం చెప్తారు అని అంటే జ్వరం ఎక్కువ ఉంటే, హండ్రెడ్ పైన ఎక్కువ ఉంటే ఇమ్మీడియట్ గా సాయంత్రం కల్లా వాడు బాగైపోవాలి అని అంటే రెండు రెండు గంటలకు ఒక్కొక్క టాబ్లెట్ వేసుకోండి అని చెప్పేసి చెప్తున్నారు. సో వాడు వేసుకుంటున్నాడు, వేసుకుని వాడికి సమ్ ఏదైనా లోపల ఏదైనా ఇన్ఫెక్షన్ ఉండింది అనుకోండి, లేదా డయాబెటిక్ ఉండింది అనుకోండి, లేదా ఇంకేదైనా బ్రెయిన్ లో సమ్ ఏదైనా ప్రాబ్లం ఉండొచ్చు. సో ఆ డోస్ అనేది హెవీ అయిపోయి అతను స్పాయిల్ అయిపోతున్నాడు. అతను స్పాయిల్ అయిపోవడం కాకుండా వాళ్ళ బంధువులు ఆ క్షణంలో రియాక్ట్ అయిపోయి మీ యొక్క హాస్పిటల్స్ మీదకి వచ్చి మీ మీదకి వచ్చి దాడులు చేస్తున్నారు. ఇక్కడ మీకు సెక్యూరిటీ లేదు. సెక్యూరిటీ లేనటువంటి వైద్యము దయచేసి చేయకండి. మీ లైఫ్ ని రిస్క్ లో పెట్టుకోకండి. మీ లైఫ్ ని రిస్క్ లో పెట్టుకుని మీరు ఇతరులకు రిస్క్ రిస్క్
సేవలు దయచేసి
చేయకండి అని చెప్పి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. At Indian Medical Council Act nineteen fifty six section two and section twelve sub section two ప్రకారం మీరు Indian medical Indian Indian medical రిజిస్టర్తో మీరు మీ యొక్క ఆర్ఎంపీ అనేది రిజిస్టర్ అయి ఉండాలి.
same time
అలా రిజిస్టర్ కానట్లయితే ఈ సెక్షన్ ఇది Indian Medical Council Act nineteen fifty
section two and twelve subsection
two ప్రకారము మీరు నకిలీ వైద్యులుగా ధృవీకరించబడతారు.
రైట్? సో దయచేసి మీరు రిజిస్టర్ అయి ఉన్నారా లేదా ఒకసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. ఒకవేళ మీ దగ్గర అదైనటువంటి ధృ ధృవీకరణ పత్రాలు లేకపోతే దయచేసి మెడికల్ ఆఫీసర్స్ ని కలవండి. సో వాళ్ళు ఇండియన్ మెడికల్ కౌన్సిల్ రిజిస్టర్ వాళ్ళతో మిమ్మల్ని రిజిస్టర్ చేస్తారు. సో ఇంకొకటి నేను ఏం చెప్పాలనుకుంటున్నాను అంటే, చాలా మంది చాలా విధాలుగా వైద్యాలు చేస్తున్నారు, మీరు చేస్తున్నారు సరే, కొంతమంది ఆ, వీడియోస్ తీసుకొచ్చి మీకే మీరు చేస్తున్నటువంటి వీడియోస్ మీకే చూపించి బ్లాక్ మెయిల్ చేస్తున్నారు అని చెప్పేసి రీసెంట్ గా DSP గారికి కూడా Complaint ఇవ్వడం జరిగింది.
Incoming voice call from Moruga Water P L M Gattur.
రైట్? అవునా? మీ టీం అనేది రానున్న రోజుల్లో ప్రతి ఒక్క ఆర్ఎంపీ హాస్పిటల్స్ ని మేము ఖచ్చితంగా విజిట్ చేస్తాం, ఖచ్చితంగా విజిట్ చేస్తాము. అక్కడ ఏదైనా మా దృష్టికి ఇలాంటివి ఏదైనా వస్తే మాత్రము ఖచ్చితంగా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తాం. ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి మీరు ప్రజల ప్రాణానికి ఆటంకం కల్పిస్తున్నా లేకపోతే ప్రజల ప్రాణానికి హాని కలిగిస్తున్నా ఖచ్చితంగా మీ మీద చర్యలు తీసుకోమని చెప్పి మా National Human Rights and Crime Control Force ఈ సంస్థ ఖచ్చితంగా పనిచేస్తుంది. దయచేసి ఎవరు కూడా ఇప్పటివరకు ఆ విధంగా లేరు. దయచేసి మీరు ఎవరు కూడా ఉండొద్దు అని చెప్పి నేను ఈ యొక్క స్పెషల్ మీట్ అరేంజ్ చేయించాము మేము డిఎంహెచ్ఓ గారిని రిక్వెస్ట్ చేసి. కేవలం ఒక చిన్న వాట్సాప్ మెసేజ్ తో మేడం ఈరోజు మీ అందరినీ ఈ విధంగా కలిపి, ఆ, గతంలో చూసుకున్నట్లయితే మన అడిషనల్ డిఎంహెచ్ఓ గారు సార్ గారు కావచ్చు, డిఎంహెచ్ఓ గారు కావచ్చు, ఆ, మీ యొక్క క్లినిక్స్ వస్తున్నారు, సీజ్ చేస్తున్నారు. ఆ రోజు వరకు.
ఏంటంటే పలమనేరు పుర ప్రజలకు మెయిన్గా స్వాగతం అండి. ఈరోజు ఈ లయన్స్ క్లబ్లో ఈ ఆర్ఎంపీ అసోసియేషను, పిఎంపీ అసోసియేషన్ వాళ్ళు హ్యూమన్ రైట్స్ కమిషన్ వాళ్ళతో కలిసి ఒక అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్యంగా ఈ పలమనేరు పరిసర ప్రాంతాల్లో ఆర్ఎంపీ డాక్టర్లు విచ్చలవిడిగా ప్రాక్టీస్ చేస్తున్నారని కంప్లైంట్స్ రావడం జరిగింది. దీని మీద ప్రతి గ్రివెన్స్ డేకి డిస్టిక్ కలెక్టర్ దగ్గర పీజీఆర్ఎస్లో మనకు ఎక్కువ కంప్లైంట్స్ వస్తున్నాయి. ఈ మధ్య కాలంలో రెండు హాస్పిటల్స్ సీజ్ చేయడం కూడా జరిగింది. మేము ఆర్ఎంపీ వైద్యులకి, పిఎంపీ వైద్యులకి ముఖ్యంగా సూచించేది ఏమంటే, మీరు ఎవరు కూడా కానీ వైద్యం చేయకండి. మీరు ఫస్ట్ ఎయిడ్ వైద్య వైద్య ప్రథమ చికిత్స మాత్రమే చేయండి. ఎవరికైనా సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఫీవర్ వచ్చింది, పారాసిటమాల్ ఇవ్వండి, లేకపోతే కోల్డ్ స్పాంజింగ్ చేయండి. నియరెస్ట్ ఏరియా హాస్పిటల్ కానీ, nearest urban health centre urban health centre కానీ, నియరెస్ట్ పిహెచ్సి కానీ రెఫర్ చేయండి. అక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ డాక్టర్స్ ఉంటారు. డాక్టర్స్ పిహెచ్సిలో డాక్టర్స్, నైట్ స్టాఫ్ నర్సులు నైట్ డ్యూటీ పైన ఉంటారు. అదేవిధంగా ఈ ఏరియా హాస్పిటల్ పలమనేరులో twenty four hours specialist doctors availability ఉంటారు. ఇంకొకటి ఏమంటే ఈ ఆర్ఎంపీ డాక్టర్స్కి ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే ప్రతి ఒక్కరూ పేషెంట్ ఎవరైనా పోయినారనుకోండి, ఒక సలైన్ పెట్టడము, ఒక టాక్సిమ్ ఇంజెక్షను లేకపోతే సెప్టాక్సిమ్ ఇంజెక్షను, మ్యాగ్నెక్స్ ఇంజెక్షను ఇచ్చేయడము, తర్వాత ఒక్కొక్కరికి నాలుగు నాలుగు ఇంజక్షన్లు వేసేయడము, అంటే వాళ్ళకు వైద్యము దాని యొక్క సైడ్ ఎఫెక్ట్స్, అడ్వర్స్ ఎఫెక్ట్స్ తెలియకుండా వైద్యం చేస్తున్నారు. అది చాలా తప్పు. కాబట్టి ఇది మా దృష్టికి మా దృష్టికి మీరు ప్రజలు కానీ తీసుకొచ్చారంటే తప్పకుండా మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటికే రెండు మూడు క్లినిక్స్ మేము సీజ్ చేయడం జరిగింది. ఇంకా ఇటువంటిది మా దృష్టికి తీసుకొచ్చారంటే తప్పకుండా మేము జిల్లా వైద్య ఆరోగ్య శాఖ తరఫున, డిఎంహెచ్ఓ గారి తరఫున మేము వచ్చి ఈ యొక్క హాస్పిటల్స్ అన్నింటినీ, ప్రైవేట్ ఆర్ఎంపీ డాక్టర్లు అందరినీ సీజ్ చేయడం జరుగుతుంది. నేను ముఖ్యంగా మేము మేము వాళ్ళకి సూచించే మెయిన్ సూచనలు ఏమంటే, మీకు వైద్యం రాదు, రానప్పుడు వైద్యం చేయకండి, మీరు రెఫర్ చేసేయండి. నియరెస్ట్ ఒక హెల్త్ సలహా కేంద్రంగా పెట్టుకోండి, ఫస్ట్ ఎయిడ్ సెంటర్ కానీ ఒక సలహా కేంద్రంగా పెట్టుకోండి. రెఫర్ చేసిన దానికి ఏదో ఫీజు తీసుకోండి, లేదా వన్ నాట్ ఎయిట్ పిలిపించి నియరెస్ట్ ఏరియా హాస్పిటల్కి కానీ ఎక్కడికైనా రెఫర్ చేయండి. అదేవిధంగా అది మళ్ళీ చెప్తున్నాము కాబట్టి దయచేసి ప్రజలు కూడా దీన్ని సహకరించి, ఇంకొకటి ప్రజలందరికీ కూడా నేను చెప్పడం ఏమంటే, మీకేమైనా జబ్బు సమస్యలు, తీవ్ర అనారోగ్య సమస్యలు వస్తే నియరెస్ట్ ఏరియా హాస్పిటల్ కానీ ప్రైమరీ హెల్త్ సెంటర్ కానీ వెళ్ళి చికిత్స చేయించుకోండి.
సౌండ్ వస్తుంది
అదేవిధంగా ప్రతి విలేజ్లోనూ వన్ నాట్ ఫోర్ వెహికల్స్ వస్తున్నాయి, ఎఫ్డిపి వెహికల్స్. ఆ వెహికల్స్లో కూడా ఎంబీబీఎస్ డాక్టర్ అక్కడే కూర్చుంటాడు, అక్కడే ల్యాబ్ టెస్ట్ చేస్తారు, స్టాఫ్ నర్స్ ఉంటారు. ఆల్ ఒక మినీ హాస్పిటల్ మొబైల్ వెహికల్ లాగా రన్ అవుతుంది. అక్కడ అక్కడ ట్రీట్మెంట్ తీసుకోండి, అక్కడ సలహా తీసుకొని నియరెస్ట్ ఏరియా హాస్పిటల్లో ఫైనల్ ట్రీట్మెంట్ తీసుకోండి. కాబట్టి దయచేసి చెప్తున్నాను, ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీరు ట్రీట్మెంట్ తీసుకొని వాళ్ళు హై డోస్ ఇచ్చి మీ ప్రాణం మీదకి తెచ్చుకోవద్దండి ప్రజలకి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై హింద్.
కూడా. ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఇంజెక్షన్ చేస్తున్నప్పుడు ఇట్లాంటివి ఉంటాయి కదా, అలాంటప్పుడు విలేకరులనే ఫోటోలు తీసి వాళ్ళు మేము ఈ విధంగా చేస్తాం, ఈ విధంగా చేస్తామని చెప్పి వాళ్ళని దబాయిచ్చేది ఇట్లంతా చేస్తుంటారు.
అంటే డబ్బు అడిగితే ఇది రివర్స్ వీళ్ళ పైన తిరగబడుతున్నారు. మమ్మల్ని డబ్బు అడిగినారు, మేమేం దానికి ఇట్లా వీడియోలు తీస్తున్నారు అని చెప్పడము, ఆరోపించడము, ఊరికే తప్పుడు ఆరోపణ.
అటువంటి ఆరోపణలు ఏదన్నా ఉంటే మీ మీద కానీ తప్పుడు తప్పుడు ఆరోపణలు ఇచ్చి మీరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, తప్పులేదు.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చేయమని చెప్పండి సార్, వాస్తవం
పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, వాళ్ళు తగు విచారణ చేసి ఎవరు తప్పుంటే వాళ్ళని శిక్షిస్తారు.
సార్. ఇప్పుడు ఆ ఆర్ఎంపీ డాక్టర్ గోపాల్ రెడ్డి పైన సార్, ఇప్పుడు హాస్పిటల్ సీజ్ చేసినారు, మళ్ళీ అతను ట్రీట్మెంట్ ఇస్తున్నాడు. ఇక్కడ స్థానిక గంగవారం డా హాస్పిటల్లో డాక్టర్కి చెప్తే మాకు సంబంధం లేదు, మీరేమన్నా ఉంటే జిల్లాధికారులకు చెప్పండి, మేము చెప్పినాం ఆయన మా మాట వినలేదు అని సార్ డాక్టర్ గారు అంటారు. ఇప్పుడు అతని పైన యాక్షన్ తీసుకునేది ఎవరు సార్?
ఇప్పుడు అతని క్లినిక్ వచ్చి నేనే సీజ్ చేయడం జరిగింది. కాబట్టి అతని మీద మేము ఒక ఒక రెండు నెలల పాటు మేము అతన్ని ఆ హాస్పిటల్ మూసేయడం జరిగింది. తర్వాత ఇంకోటి ఏమంటే మాకు వచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్ ఏమంటే అతను సలహా కేంద్రంగా ఫస్ట్ ఎయిడ్ సెంటర్గా రన్ చేసుకోమని చెప్తున్నారు. కానీ అతను మళ్ళీ ఇంజక్షన్ వేయడం మొదలు పెడితే తప్పకుండా అతని మీద చర్యలు ఉంటాయి.
చేస్తున్నాడు. గతంలో కూడా అమరావతి అనే ఒక డయాలసిస్ పేషెంట్కి ఆమె అతని దగ్గరికి పోతే కాలు కోసేసి ఆమె కూడా చనిపోయింది. కొత్తపల్లి గ్రామానికి చెందిన అమరావతి అనే ఒక లేడీ కూడా ఇతను నిర్లక్ష్యం కారణంగా చనిపోయింది సార్.
మేము తప్పకుండా అతనికి మా మెడికల్ ఆఫీసర్ని పంపించి ఇన్స్పెక్ట్ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయమంటాము. ఇంకా మళ్ళీ అతను కానీ మళ్ళీ ఇంజక్షన్లు వేయడము, ఈ డ్రెస్సింగ్లు చేయడము, సెలైన్లు పెట్టడము ఇటువంటి కార్యక్రమాలు చేశాడంటే మాత్రం తప్పకుండా అతని మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈసారి పర్మనెంట్గా అతని మీద క్రిమినల్ చర్యలు బుక్ చేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా నాకు తెలిసినంత వరకు ఏంటంటే ప్రజల్లోనే మార్పు రావాలి. ఎవరు డాక్టరు, ఎవరు ఆర్ఎంపీ డాక్టర్ అనేది కనుక్కొనే మినిమం ఇది చూసుకొనే వెళ్ళాలి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, వాళ్ళు అవసరమైతే ఇంజెక్షన్ వేస్తారు, అవసరమైతేనే సెలైన్ పెడతారు. అలా కాకుండా మీరు అడిగినప్పుడల్లా ఇంజెక్షనో లేకపోతే సెలైనో ఇచ్చి ట్రీట్మెంట్ ఆర్ఎంపీ దగ్గర తీసుకోవడం ఈజీ అనే ఆలోచనని ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్చుకోవాలి. ఎందుకంటే ట్యాబ్లెట్తో మీకు కొంచెం జబ్బు అనేది నిదానంగా తగ్గచ్చు, ఇంజెక్షన్ అనేది త్వరగా పనిచేస్తుంది. అదేవిధంగా ఏదైనా సరే ఇంజెక్షన్ వల్ల కానీ సెలైన్ వల్ల కానీ రియాక్షన్ వస్తే అది అంతే త్వరగా ప్రాణాలు కూడా తీస్తుంది. మీ అందరికీ ఆల్రెడీ తెలిసే ఉంటుంది, ఒక ఐవి సిప్రోఫ్లాక్సిన్ అనే ఒక ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల ఒక ఇంటర్ అమ్మాయి రీసెంట్గానే మన పలమనేరులో చనిపోయింది. సో ఒకవేళ హాస్పిటల్లోనే ఇది జరుగుంటే ఫస్ట్ టెస్ట్ డోస్ ఇచ్చి కానీ ఆ అమ్మాయికి ఆ మందు పడుతుందో లేదో చూసుకొని కానీ ఎవరు ఇవ్వరు. ఒకవేళ ఏదైనా రియాక్షన్ వచ్చినా సరే దాన్ని హ్యాండిల్ చేసే ఎక్విప్మెంట్ అనేది హాస్పిటల్స్లోనే ఉంటుంది కానీ ఆర్ఎంపీల దగ్గర ఉండదు. సో ఆ ఒక్క డిఫరెన్స్ అనేది మీరు చూసుకొని దాన్ని బట్టి మీ ఆరోగ్యం, మీ జీవితాలు కాపాడుకోవాలని మనం చేసుకుంటాం.
పలమనేరు పట్టణంలో ఈ ఆర్ఎంపీ వైద్యం చేస్తున్న వాళ్ళందరికీ కూడా ఒక అవగాహన సదస్సును ఏర్పాటు చేయాలని హ్యూమన్ రైట్స్ కమిషన్ వారి ఆధ్వర్యంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ బృందం విచ్చేసి అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో మేము చెప్పేది ఏంటంటే, దయచేసి ప్రజలందరూ సరైన అవగాహనతో ఎక్కడ వైద్యం చేసుకోవాలి అని మంచి అవగాహనతో ఉండాలి. పరిజ్ఞానం లేని వ్యక్తుల దగ్గరికి మనం వెళ్ళి వైద్యం చేసుకొని వాళ్ళని నిందించడం కంటే మనమే పరిపూర్ణ అవగాహనతో సక్రమైన స్థానంలో వైద్యం చేసుకుంటే మంచిది. మన ప్రభుత్వం కూడా చాలా వైద్య సిబ్బంది నియమించింది. మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్స్ అని ప్రతి వార్డుకి కూడా సిస్టర్స్ నియమించడం జరిగింది. ఆ పరిధిలో ఉన్న జనాభా అందరూ కూడా వైద్య విద్యలందరికీ వాళ్ళ ఇంటి దగ్గరే అందుబాటులో ఉండాలని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కానీ మన వైద్య శాఖ మంత్రులు కానీ ఇవ్వటం జరిగింది. అలా ప్రజలందరూ కూడా ఈ అవగాహనతో ఎక్కడ సరైన వైద్యం జరుగుతుంది దొరుకుతుంది అనే అవగాహనతో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో కానీ లేదా ఈ ఎమ్మెల్యే సచివాలయాల్లో కానీ వైద్యం తీసుకుంటే మంచిది. అది రెండు, ఈ ఆర్ఎంపీలు కూడా హద్దులు మించి వైద్యం చేసి ప్రజలకు ఏ విధమైన అసౌకర్యం కలిగించినా ఖచ్చితంగా వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాము. అవసరమైతే క్రిమినల్ కేసు కూడా బనాయిస్తాము, సీజ్ చేయడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా వాళ్ళ హద్దులు మించి ఎవరు కానీ వైద్యం చేయకూడదు, వాళ్ళ జ్ఞానాన్ని మించి వాళ్ళు వైద్యం చేయకూడదు. ఇది వాళ్ళందరూ కూడా ఇస్తున్న సలహా. ఈ అవగాహన సదస్సులో కూడా వీళ్ళందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఇది ఎవరు కానీ ఏ ఆర్ఎంపీ కానీ ఈ పలమనేరు పట్టణం కాదు, చిత్తూరు జిల్లాలో కానీ లేదా ఏ జిల్లాల్లో కానీ ఈ వాళ్ళ స్థాయికి మించి వైద్యం చేయకూడదు. అదే పక్కనున్న కర్ణాటకలో మరియు తమిళనాడులో ఆర్ఎంపీలు నిషేధించడం జరిగింది. కానీ మన ఆంధ్రాలో అందరికీ అందుబాటులో వైద్యం ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోకుండా ప్రాథమిక చికిత్స మాత్రమే చేస్తూ వైద్యం చేస్తే ఎవరు కానీ వాళ్ళని ఏ స్థాయి వాళ్ళు కానీ వాళ్ళని ఇబ్బంది పెట్టరు. అలా కాకుండా ప్రజలకి ఏ విధమైన అసౌకర్యం కలిగినా, కష్టం కలిగినా, నష్టం కలిగినా ఖచ్చితంగా ఈ ఆర్ఎంపీల మీద చాలా కఠినమైన చర్యలు మాత్రం ఉంటాయని తెలియజేస్తున్నాను.